తిగుతాను కాలి కొడిస్తా కొడిస్తా వెళ్ళిపోతాను సార్ లేరా మా ఆ సార్ లేరా ఇక్కడ హోమ్ జాక్ అంటావు మీరు జాశవా గారు హోమ్ కదా జాశవా సార్ లేరా సార్ కి మొకే చాలవా తడియా సార్ ని సార్ కి చల్ న వచ్చావు సార్ వెకి జావును ఫ్యామిలీమంటారా అంటే కాదమ్మా ఓకే మీకు మీకు ఇవ్వచ్చు కదా సరే అక్కడ పెట్టి వెళ్తాంలే సార్ ఏదైనా అంటే ఇవాళ ఒక్క నిమిషం ఇస్తాము మేమేట్లేదు సరే మేము అక్కడ బొకేను చాలా సార్ ఇచ్చేద్దాం అని వచ్చాం అక్కడ పెట్టే తెలిపో ఎందుకంటే సారు నాకు ఆయన తోటల వల్లూరు పోలీస్ స్టేషన్ లో నాకు చాలా గొప్పగా జాషువా గారు ఆ రోజున కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి జాసవా గారు నాకు చాలా గొప్పగా మర్యాద చేశారు ఆ రోజున అర్ధరాత్రి కోట తోటలవల్ స్టేషన్ లో కరెంటు ఆఫ్ చేసి మరీ నాకు ఆయన చేసినటువంటి మర్యాదలు అసలు చాలా మర్చిపోలేను అండ్ ఒక ఎస్పీ గారు ఒక పౌరుడికి ఆ రకంగా అంత రాచ మర్యాద ఒక పోలీస్ స్టేషన్ లో కరెంట్ ఆఫ్ చేసి మరీ నాకు చాలా గొప్పగా మర్యాద చేసినటువంటి జాషువా గారిని వ్యక్తిగతంగా వచ్చి వారిని అభినందించదామని వచ్చాను కానీ వాళ్ళ నా దురదృష్టం ఆయన ఊళ్ళో లేరు కాబట్టి జాషువా గారు ఒకసారి మీరు నాకు అవకాశం ఇస్తే మీకు ప్రత్యేకంగా నేను ఒక సాల్వా తప్పి బొకేళదామని రావటం జరిగింది అవకాశాన్ని మీరు నాకు కల్పిస్తారని నేను అనుకుంటూ ఉన్నా అంతేకాకుండా అంటే మీ అంతా మర్యాదలు మేము చేయలేకపోవచ్చు మేము చాలా చిన్నవాళ్ళం ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా మీలాంటి అధికారులకి ఎటువంటి మర్యాద చేయాలో అటువంటి మర్యాద ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో దక్కుతుంది కాబట్టి ఒకసారి మీ అపాయింట్మెంట్ ఇవ్వండి జాస్ఫా గారు వచ్చి మీకు ఒక బొకే ఒక సాల్వా కప్పి మీరు నాకు చేసినటువంటి మర్యాదకి మీకు ధన్యవాదాలు అభినందనలు తెలియజేసే అవకాశాన్ని నాకు కల్పించుకుని కోరుకుంటా ఉన్నా జాస్కార్ ఇవాళ మీరు లేరు కాబట్టి ఈ బొకేను సాల్వా మీ వాహనం ఇక్కడ ఉంది వాహనం ఇక్కడ కుర్చీలో కాబట్టి ఇవి మీరు దయచేసి స్వీకరించాలి జాషువా గారు ఇక మీకోసం ఒక బొకే సాల్వా రెండు కూడా ఇక్కడ మీకోసం పెట్టి వెళ్తా ఉన్నాను దయచేసి మీరు స్వీకరించాలి తర్వాత భవిష్యత్తులో నాకు ఒక ఐదు నిమిషాలు అపాయింట్మెంట్ ఇస్తే వ్యక్తిగతంగా వచ్చి మిమ్మల్ని మీరు నాకు చేసినటువంటి సత్కారానికి నా జీవితంలో మర్చిపోలేనటువంటి సత్కారం నాకు ఏదైతే చేశారో దానికి మీకు అభినందనలు తెలియజేసే అవకాశం నాకు కల్పించండి జాషో గారు నమస్కారం